బంగారు కోడి పిట్ట వచ్చానండి. హే పాప, హే పాప, హే పాప, హే బంగారు కోడి పిట్ట, హే పాప, హే పాప. ఆహా. ఏమి నీకు సాయం చేయటానికి వస్తే నా గన్ను తీసి నన్నే షూట్ చేయాలనుకుంటావా?
అమ్మాయిలంటే నీకంత చీపా? You bloody, I'll kill you.
చెప్పింది మాత్రమే చేస్తే చాలు, సరేనా?
నన్నే షూట్ చేస్తావా నువ్వు?
కళ్ళు మూసుకోండి.
నన్నే షూట్ చేస్తావా? బాసుకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
మేడం, త్వరగా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేశారంటే పని పూర్తి చేసుకుని అందరం వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ పోలీసులకు అనుమానం వచ్చింది. ఇక మీదట మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. కాబట్టి త్వరగా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయండి. ఏంటి ఆలోచిస్తున్నారు? ఏమైనా కావాలా?
నాకు నా పాప కావాలి. అదే ఫండ్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఒప్పుకున్నాను కదా, మరి నా పాప నాకు ఇచ్చేయచ్చు కదా, ప్లీజ్.
ఓకే.
రండి సార్.
రమేష్, మీరిద్దరూ పైకి వెళ్ళి చెక్ చేయండి.
Sir, okay sir.
మీరిద్దరూ గ్రౌండ్ ఫ్లోర్లో చెక్ చేయండి.
Okay sir.
ఈ రూమ్లో చూడండి.
సరే సార్.
వాచ్మ్యాన్.
సార్.
ట్రావెల్స్ బిల్లు దొరికింది, ఏసీపీ గారితో చెప్దాం. యూఎస్ వెళ్ళటానికి టికెట్ బుక్ చేశారు sir.
City travel agency, Viswanatham Rajesh. సరే okay. Security House owner వస్తే చెప్పు, మేము ఎప్పుడు పిలిచినా రావాలని.
sir. సరే సార్, అలాగే సార్, సరే.
సరేనా?
మేడం, మీరు తినకపోతే నష్టం మీకే, కాబట్టి తినండి.
నో రాజేష్, ప్లీజ్ రాజేష్, ఇక చాలు నాకు.
తిను తిను తిను, కొంచెమన్నా తిను ప్లీజ్, నా కోసం తిను ప్లీజ్.
నో రాజేష్ ప్లీజ్. సరే చాలు.
ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి క్లూ ఆ ప్లేట్లో ఉంది.
సార్, నా పాపను నేను చూడాలి, నాకు చూపించండి ప్లీజ్. నా పాపను నాకు చూపించండి, నేను చూడాలి.
మేడం, ముందు మీరు తినండి, ఆ తర్వాత మీ పాపను చూపిస్తాం.
మీరంతా మనుషులేనా? నా పాపను ఎక్కడో దాచేశారు. తను తినిందో లేదో తెలియకుండా నేను ఎలా తింటాను? ఓకే, మీరేం చెప్పినా నేను చేస్తాను. నా పాపను ముందు నాకు చూపించండి రా ప్లీజ్.
కూల్ మేడం, మీ పాపనేగా చూడాలి. ఓకే. రేయ్, తన పాపను చూడాలట, దీన్ని లోపలికి తీసుకువెళ్ళండి, త్వరగా తీసుకురండి.
మన బాక్స్ ఐడియా సూపర్ మాయా.
జాగ్రత్త,
పోలీసులు వచ్చినా కనిపెట్టలేరు.
మనం ఎవరో.
బస్సు కొద్దిగా తలుపు తెరు.
నెమ్మదిగా నెమ్మదిగా తీసుకురండి.
సాయి, నా పాప ఎక్కడ? సాయి, పాప.
బాక్స్లో పెట్టి ఏడిపించారు.
నీకేం కాలేదమ్మా, నీకేం కాలేదు, భయపడొద్దు.
ఏంటమ్మా, చెప్పమ్మా.
అమ్మా, నాన్నెక్కడమ్మా?
నాన్న వచ్చేస్తారమ్మా, వచ్చేస్తారు.
ఎప్పుడు వస్తారు? ఆకలిస్తుంది మమ్మీ.
ఆకలిస్తుందా? ఓకే, 1 minute, నేను ఇప్పుడు వస్తాను. దీంట్లో పాయిజన్ ఏం లేదు కదా?
మీరు ప్రాణాలతో ఉన్నంత వరకే మాకు ఈ పని. ధైర్యంగా తినండి.
బాగుందా? బాగా తింటేనే ఆకలి లేకుండా ఉంటుంది, సరేనా?
మమ్మీ ఇంకా తినలేదు కదా?
నువ్వు తిన్న తర్వాతే నేను తింటాను. Thank you నా బంగారం. ఇదిగో ఇంకొంచెం కావాలా? తీసుకో. బాగుంది కదా? You want water? ఆ ఆనా? ఇదిగో ఇంకాస్త తిను.
రా బంగారం.
ఏం చేస్తున్నావు?
నేను రాను, వదులు.
ఏయ్ ఏయ్ వదలవే.
నా పాపను వదిలే ప్లీజ్.
ఏయ్ తప్పుకో,
ఏం చేస్తున్నావు? వద్దు, నా పాపను వదిలేయండి ప్లీజ్.
తీసుకువెళ్ళండి.
మమ్మీ నన్ను తీసుకెళ్తున్నా.
ఏ వదిలేయండి, నా పాపను వదిలేయండి ప్లీజ్,
పోయిరా, పోరా.
వదలండి మేడం.
తొయ్.
ప్లీజ్ వదిలేయండి,
మమ్మీ.
మేడం తప్పుకోండి, తప్పుకోండి
ప్లీజ్ ప్లీజ్ వదిలేయండి నా పాప. సాయి సాయి పాప. సాయి.
మేడం. అవన్నీ సెన్సార్ చేయనివి.
నువ్వు అసలు మనిషివేనా? రాక్షసుడా! ఒక అమ్మాయి స్నానం చేస్తుంటే బాత్రూంలో వీడియో పెట్టి తీసావు కదరా, సిగ్గుగా లేదా? మీ ఇంట్లో ఆడవాళ్లే లేరారా?
ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయండి.
నేను చెప్తూనే ఉన్నాను, you brutal rascal, where the hell are you coming from?
Yes, I'm a brutal rascal. I'm also coming from same hell you coming from, United States of America. Yes, నేను అమెరికాలో చదువుకున్నవాణ్ణి, మంచి జాబ్ చేసుకుంటూ ఉండేవాణ్ణి. I'm working for Fortune 500 company అనే పొగరుతో ఉండేవాణ్ణి. గ్లోబల్ రెసిషన్ వచ్చేంత వరకు. All of a sudden I came to platform. అప్పుల పాలయ్యాను, అగాధంలో మునిగిపోయాను. ఇల్లు, కారు అన్నీ పోయాయి. ఆ సమయంలో నా చెల్లెలికి నిశ్చితార్థం కూడా పూర్తయింది. నా చేతిలో మిగిలి ఉన్న డబ్బు నిశ్చితార్థానికి అయిపోయింది. నా చెల్లెలి పెళ్లికి 25 లక్షల రూపాయలు అవసరమయ్యాయి. ఏం చేయాలో తెలియక అమెరికా నడివీధుల్లో అనాథగా నిలబడ్డాను. అప్పుడే ఒకడొచ్చాడు, ఈ అసైన్మెంట్ ఇచ్చాడు. నాకు వేరే దారి లేదు, ఒప్పుకున్నాను. ఇప్పుడు నువ్వు ఏ సమస్యలో అయితే ఇరుక్కున్నావో అదే సమస్యలో నేను ఇరుక్కుపోయాను. నువ్వు ఇందాక నాకు గుర్తుందా, అడవి మృగాన్నని. నేనే అడవి మృగాన్నైతే నిన్ను రేప్ చేయడానికి వచ్చిన వాడిని నేను చంపేసేవాణ్ణా? అదే నా లైఫ్లో నేను చేసిన మొట్టమొదటి హత్య. నిన్ను చూడగానే నా చెల్లెలే గుర్తొచ్చింది. అందుకే ఆ మాయని కాల్చేశాను. ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్. ఇందులో నుండి నేను తలుచుకున్నా సరే నేను తప్పించుకోలేను, నువ్వు తప్పించుకోలేవు. నువ్వే డిసైడ్ చేసుకో. ఓకే, మనం ఒక వలలో చిక్కుకున్నాం. We are a caught in a trap. నువ్వు ఫండ్ని ట్రాన్స్ఫర్ చేస్తే గానీ నీ పాపను నువ్వు ప్రాణాలతో చూడలేవు. నీకు డబ్బు ముఖ్యమా, నీ పాప ముఖ్యమా? కానీ నా చెల్లి లైఫ్ నాకు ముఖ్యం. తన పెళ్లికి డబ్బు కావాలి.
నీకు డబ్బే ముఖ్యం కాదు. నీకు ఇది కాకపోతే ఇల్లు, బంగ్లా, ఫ్యాక్టరీస్, కంపెనీస్ అని ఎన్నో ఉన్నాయి. అందుకని ప్లీజ్ ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయండి.
ఓకే.
Thanks.
Data card.
తీసుకొస్తాను.
చాలా thanks sir.
Thanks sir.
మీ కృతజ్ఞత పక్కన పెట్టండి. ఎందుకని పేరెంట్స్ అందరూ ఇలా ఉంటారు? ఒక బిడ్డ కడుపులో ఉన్నప్పుడే అది ఏ హాస్పిటల్లో డెలివరీ చేయించాలి, ఏ సమయంలో పుట్టాలని అనుకుంటారు. డెలివరీ తర్వాత చిన్న జలుబు చేసినా జ్వరం వచ్చినా స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తారు. ఒక డ్రెస్ కొనాలన్నా 4-5 షాపులు తిరిగి సెలెక్ట్ చేస్తారు. ఎల్కేజీ యూకేజీ చదివించాలంటే అన్ని స్కూళ్ళు తిరుగుతారు. ఈ విధంగా అమ్మాయి జీవితం గురించి అన్ని జాగ్రత్తలు తీసుకునే మీరు పెళ్లి విషయానికి వస్తే ఎందుకు సార్ కూర్చొని ఇంటర్నెట్లో అబ్బాయిల్ని చూస్తూ ఉంటారు? దేనికోసం? మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అల్లుడు లండన్లో ఉన్నాడు, ఇలా గొప్పలు చెప్పుకోవడం వల్లే మీ విదేశీ మోజు వల్ల ఏ వివరాలు తెలుసుకోకుండా మీ అమ్మాయిని అప్పగించి మీరే మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నారు.
ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతున్నాయో తెలుసా? కెనడాలో కూడా గర్భవతి అయిన ఒక అమ్మాయిని తన భర్తే కేవలం ఇన్సూరెన్స్ డబ్బును ఆశించి గర్భవతిని కూడా చూడకుండా కారులోంచి బయటికి తోసేశాడు. ఆ అమ్మాయి ఇంకా కోమాలోనే ఉంది. అందువల్ల ఫారెన్ అబ్బాయిలు కావాలని కోరుకోకండి.
అక్కడొక బిల్ గేట్స్, ఇక్కడొక అంబానీ, అక్కడొక స్టీవ్ జాబ్సన్, ఇక్కడ నారాయణమూర్తి, అక్కడొక హెన్రీ ఫోర్డ్, ఇక్కడొక రతన్ టాటా, అక్కడొక మైకేల్ జాక్సన్, ఇక్కడ ఏఆర్ రెహమాన్. మన దేశంలోనూ బాగా చదువుకున్న గొప్పవాళ్ళు ఉన్నారు సార్. ఇకనైనా మారండి సార్, మారండి.
సారీ సార్, క్షమించండి సార్. Thank you sir. రామ్మా.